ఎన్ని కోర్సెస్ వచ్చినా, సంపాదించే మార్గాలు ఎన్ని వచ్చినా కూడా మెడికల్ వృత్తికి ఉండే ఆరా మాత్రం అస్సలు తగ్గలేదు. It's a dream course విద్యార్థులందరికీ. మెడిసిన్ చదివే అవకాశం మనకి భారతదేశంలో మాత్రమే ఉందా భారతీయ విద్యార్థులకి, లేక ఇతర దేశాల్లో కూడా మెడికల్ కోర్స్ని పర్సూ చేయొచ్చా?
ఇక్కడ మన దగ్గర ఉన్న పరిస్థితులు చూస్తుంటే very limited seats madam. We would love to suggest only for Georgia madam. It is the third safest country in the world.
మనకి మెడికల్ కాలేజీల సంఖ్య పెరిగినా భారతదేశంలో ఏం జరిగినా కూడా it's not affordable.
మనకి బెస్ట్ యూనివర్సిటీస్ ఉన్నాయండి జార్జియాలో. Very reasonable budget. జార్జియాలో ఉన్న టాప్ ఫైవ్ యూనివర్సిటీస్కి we are the exclusive partners.
Tbilisi వచ్చేసరికి it is called as the medical city of Europe.
జార్జియాలో one of the top university Tbilisi State Medical University.
Medical education చాలా టఫ్ కోర్స్ కదండి. ఎన్ని ఎన్ని ఇయర్స్ కోర్స్ ఇది?
ఆరు సంవత్సరాల కోర్స్ ఇంక్లూడింగ్ ఇంటర్న్షిప్. జార్జియాలో ఉన్న ఇండియన్ ఎంబసీ కూడా ఒక పబ్లిక్ నోటీస్ రిలీజ్ చేయడం జరిగింది. M B B S in Georgia is equal to M B B S in India and U K.
So ఏదైతే కరికులం మన ఇండియాలో ఫాలో అవుతున్నారో ఆ కరికులంని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతున్న కంట్రీ జార్జియా. కెన్వాకర్ యూనివర్సిటీ ఎమోరీ యూఎస్లో ఉన్న one of the top university tie up అయి ఉంది. ఈవెన్ యూఎస్ యొక్క సిలబస్ని కవర్ చేస్తున్నారు.
ఏ ఎగ్జామ్ రాస్తే జార్జియా యూనివర్సిటీ క్వాలిఫై అవ్వచ్చు?
నీట్ క్వాలిఫై అయిన స్టూడెంట్స్కి అయితే మనకు ఆబ్వియస్గా ఆపర్చునిటీ ఉంది జార్జియాలో. ఇంటర్మీడియట్ BIPC కంప్లీట్ అయిపోయి బేసిక్గా అబౌట్ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్న స్టూడెంట్స్ కూడా ఎంబీబీఎస్ జార్జియాలో జాయిన్ అయిపోవచ్చు. వీళ్ళకి ఎటువంటి టైప్ ఆఫ్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ అనేవి కండక్ట్ చేయం.
కెన్వాకర్లో చదువుకున్న స్టూడెంట్స్కి ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే డైరెక్ట్గా యూఎస్ వెళ్ళి క్లినికల్ అబ్జర్వేషన్షిప్ అనేది చేయొచ్చు. ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారంటే వాళ్ళు త్రీ డీ విజువలైజ్డ్ ప్యాటర్న్లో క్లాసెస్ అవుతాయి అండ్ క్లాస్కి ఫిఫ్టీన్ మెంబర్సే ఉంటారు స్టూడెంట్స్.
ఓహో!
జార్జియా కంట్రీ యొక్క డిగ్రీ అనేది వరల్డ్లో చాలా పవర్ఫుల్ డిగ్రీ. జార్జియాలో ఎంబీబీఎస్ చదువుకున్న స్టూడెంట్స్ చాలా మంది యూఎస్లో డాక్టర్గా సెటిల్ అయ్యారు. వాళ్ళకి డే వన్ నుంచే కెన్వాకర్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీలో యూఎస్ఎంఎల్ఈ యొక్క ప్రిపరేషన్ ఇస్తున్నారు. అంటే ఎంబీబీఎస్లో ఉండగానే పీజీ సీట్ అనేది వాళ్ళ చేతిలో ఉంటుంది.
What about accommodation అండి, ఎలా ఉంటాయి అసలు?
Safety and security point rather than the education. Ministry of Justice of Georgia ద్వారా వీసోర్స్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ఎల్ఎల్సి పేరు మీద అక్కడ మన కంపెనీ కూడా ఉంది. ఆ కంపెనీ అండర్లో పద్దెనిమిది హాస్టల్స్ ఉన్నాయి మనకు వీసోర్స్ పేరు మీద. ప్యూర్లీ మన ఆంధ్ర ఫుడ్ అందుబాటులో ఉంది మేడం.
సో జార్జియాలో మీకు మొత్తం ఎన్ని యూనివర్సిటీస్ ఉంటాయండి మెడికల్ ఎడ్యుకేషన్?
కెన్వాకర్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ ఉంది, యూనివర్సిటీ ఆఫ్ జార్జియా ఉంది, టిబ్లిసీ స్టేట్ మెడికల్ యూనివర్సిటీ ఉంది.
కెన్వాకర్కి చాలా పేరు ఉందండి, దానికి కారణం ఏంటి?
మనకు ఈ కెన్వాకర్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీలో చెప్పేది U S M D curriculum.
United States medical licensing సంబంధించిన ప్రిపరేషన్ ఉంటుంది. జార్జియాలో ఎంబీబీఎస్తో అమెరికాలో ఫ్రీ పీజీ చేసుకోవచ్చు.
Student ఒక్కసారి యూఎస్ఎంఎల్ఈకి ప్రిపేర్ అయ్యారా, U K PLAB will be easy, Australia A M C will be easy, New Zealand New Zealand registration exam will be easy, Canada M C C Q easy.
First come first serve.
ఆ, అదే ఆ- ఆ ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్కి కట్ ఆఫ్ డేట్స్ ఏంటి చెప్పండి.
Seats అనేది లిమిటెడ్గా ఉంటాయి. సో వన్స్ ఒక యూనివర్సిటీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకో యూనివర్సిటీస్లో మనం మాక్సిమం అడ్మిషన్స్ చేస్తాం.
ఏటా ఎంతమంది స్టూడెంట్స్ భారతదేశం నుంచి వెళ్తున్నారు?
Four thousand students they are presently studying in Georgia మన వీసోర్స్ తరఫు నుంచి.
హైయెస్ట్ నెంబర్ ఆఫ్ తెలుగు స్టూడెంట్స్ని కూడా పంపించేది మనమే. ఈవెన్ ఇండియాలో కూడా we are number one consultancy for M B B S Georgia.
ఎలా ఉంటాయండి ఫీజు? అక్కడి నుంచి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళ వెళ్ళడానికి ఎంత ఖర్చు అవుతుంది అసలు?
మనకి యూనివర్సిటీ ఫీజెస్ బేసికల్గా అయితే ఫోర్ థౌసండ్ డాలర్స్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
స్టూడెంట్స్ ఒక ఒకసారి అంటే మనకు ఒక వన్ ట్వంటీ కెపాసిటీ దాటిందంటే we are booking the charter flight direct.
Only when you travel your mind expands అని పెద్ద పెద్ద వాళ్ళు అన్నారండి మనకి. It's a safe country, it's a beautiful country. A information కావాలన్నా వీసోర్స్ని కాంటాక్ట్ అవుతే I think మీరు క్లియర్గా చెప్పేస్తారు.
Yes ma'am. యూనివర్సిటీకి వెళ్తారా వెళ్ళరా సెకండరీ, ముందు వచ్చి ఇన్ఫర్మేషన్ తీసుకొని.
ఎనీ ఇన్ఫర్మేషన్ కావాలంటే వీసోర్స్ని కాంటాక్ట్ చేస్తారు స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నంబర్స్ని. But you been very very kind and helpful to all the students today.